ప్రస్తుతం మనం బ్రహ్మలోకానికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ రాసుంది కదా బ్రహ్మలోకం అని చెప్పేసి. సో ఇది ఎంట్రీ అనమాట. సో కొంచెం ముందటికి వెళ్ళాలి. సో చూస్తున్నారు కదా, అక్కడ గోడలకంతా మొత్తం అంతా మేఘాలు లాగా పెయింటింగ్ చేసి అందులో మొత్తం అంతా సెటప్ చేశారు. సరస్వతీదేవి అమ్మవారు, అలాగే బ్రహ్మ. అక్కడ చిన్న పిల్లలు కనబడుతున్నారు కదా, వాళ్ళు బ్రహ్మ మానసపుత్రులు అనమాట. అలాగే ఇక్కడ చుట్టుపక్కల అంటే ఇటు పక్కకు మొత్తం అంతా సప్త ఋషులు కూడా ఇక్కడనే ఉంటారనమాట. ఇక్కడున్న విగ్రహాలకు ప్రాణం మాత్రమే లేదు. చూడండి, వాళ్ళ మధ్యలోనే మనం తిరుగుతున్నట్టుంది, అంత రియలిస్టిక్గా ఉందన్నమాట వీళ్ళను ఆడ చూస్తుంటే. ఇదంతా మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం సమయంలో అర్జునునికి శ్రీకృష్ణుల వారు గీతోపదేశం చేస్తారు కదా, సో ఆ సన్నివేశం అన్నమాట ఇదంతా. ఇక్కడ బంగారు రథం చూస్తారు కదా, ఇక్కడనే శ్రీకృష్ణుల వారు చూడండి అర్జునునికి గీతోపదేశం చేస్తున్నారు అనమాట ఇక్కడనే. సో చాలా బాగుంది కదా ఇదంతా మొత్తం. ఎంత పై వెనుక రథం అయితే చూడండి బంగారంలో చాలా బాగుంది. ఎదురుగా గద కనబడుతుంది కదా, సో అదైతే చాలా పెద్ద విగ్రహం అన్నమాట. సో శ్రీకృష్ణ వారు అర్జునునికి యుద్ధ సమయంలో తన విశ్వరూపాన్ని అయితే చూపెట్టే సందర్భంలో ఉందన్నమాట ఇది. చూడండి ఎంత బాగుందో విగ్రహం. ఇక్కడ క్షీరసాగర మదనం అయితే జరుగుతుంది. ఎదురుగా అటు రాక్షసులు ఇటు దేవతలు అమృతం కోసం ఏంటంటే క్షీరసాగర మదనం అయితే చేస్తున్నారు ఇక్కడ. సింపుల్గా స్టోరీ ఏంటంటే ఇక్కడ దేవతలు రాక్షసులు అమృతం కోసం అయితే క్షీరసాగర మదనం అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటారు. సో అందుకని చెప్పేసి విష్ణుమూర్తి ఏం చేస్తాడంటే ఆ మందరగిరి పర్వతాన్ని తీసుకొచ్చి పాలసముద్రంలో చేస్తాడనమాట. అలాగే వాసుకి అనే పామును దీని కవ్వంలాగా తిప్పడానికి ఉపయోగిస్తారనమాట. సో ఇక్కడ ఏంటంటే పాలసముద్రంలో కింద బేస్ లేదు కాబట్టి ఆ బేస్ కోసం అని చెప్పేసి శ్రీ మహావిష్ణువు ఏం చేస్తారంటే కూర్మ అవతారంలో కిందికి వెళ్ళి తన వీపు మీద అయితే ఈ పర్వతాన్ని ఉంచుకుంటారు. సో అప్పుడైతే వీళ్ళు క్షీరసాగర మదనం అనేది చేస్తారనమాట.
అలా మదిస్తున్నప్పుడు మొదటగా హాలాహలం అయితే బయటకు వస్తుంది. హాలాహలం అంటే విషం అండి. సో ఆ గరళాన్ని శివుడు ఏం చేస్తాడంటే తన కంఠంలో దాచేసుకుంటాడు. సో అందుకే ఆ శివయ్యను గరళాకంఠుడు అని చెప్పేసి అంటుంటాము. అంటే ఈ క్షీరసాగర మదనం చేస్తున్నప్పుడు ఉచ్చైశ్రవం అని చెప్పేసి, అలాగే కామధేనువు, ఐరావతము, కల్పవృక్షము, అప్సరసలు, మహాలక్ష్మి, చంద్రుడు ఇలా ఇందులో నుంచే పుడతారనమాట వీళ్ళంతా. అంతా మనము సినిమాల్లో చూడడం తప్ప, ఆ స్టోరీలు వినడం తప్ప అసలు మనం చూడలేదు కదా. సో ఇక్కడ చూడండి ఎంత అక్కడ ఎలా జరిగిందనేది క్లియర్గా మనకు కళ్ళకు కట్టినట్టు అయితే చూపిస్తున్నారు ఇక్కడ. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ అయితే వైకుంఠం దాకా వచ్చేసాము. చూడండి వైకుంఠంలో ఎలా ఉంటుందో. ద్వారాలు అయితే ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదా. వైకుంఠం నుంచి ఏడు ద్వారాలు లోపలికి. నిజంగా వైకుంఠం కూడా ఇలానే ఉంటుందేమో కదా, అసలు చూస్తుంటే అలానే ఉంది. పైన మేఘాలు, కింద ఇటు ఇవంతా ఈ సెటప్ చూసేవరకు మొత్తం అసలు మనం వైకుంఠంలో ఉన్నట్టున్నది కదా. ఈ ఏడు ద్వారాల లోపలికి నడుచుకుంటూ వచ్చేటప్పుడు అయితే మన మీద స్నోఫాల్ పడేటట్టు అయితే అరేంజ్ చేశారు చూడండి. సో మొత్తానికైతే లోపల దాకా వచ్చేసాము. పాల సముద్రంలో ఆదిశేషుణ్ణి పాన్పుగా చేసుకుని పవలించిన ఆ శ్రీ మహావిష్ణువు చూడండి, అలాగే లక్ష్మీదేవి అమ్మవారిని చూడండి, అలాగే శ్రీ మహావిష్ణువు నాభి నుండి ఉద్భవించిన బ్రహ్మదేవుడు చూడండి ఎలా ఉన్నాడో పైకి. సో వీళ్ళంతా దేవతలు అన్నమాట. కానీ చాలా రియలిస్టిక్గా చూడండి బ్రహ్మదేవుని ఎలా సెట్ చేశారో, చాలా బాగుంది కదా. రామాయణంలోకి అయితే వచ్చేసాము.
సో ఇది ఏంటంటే దశరథుడు ముగ్గురు రాణులతో కలిసి సూర్యదేవుని ప్రార్థిస్తున్నారు అనమాట.
ఇక్కడ దశరథ మహారాజు తన ముగ్గురు భార్యలతోటి కలిసి పుత్రకామేష్టి యాగం చేస్తాడనమాట. సో అందులో నుంచి అగ్నిదేవుడు ఆ పాత్ర నుంచి పాయసం తీసుకొచ్చి దశరథ మహారాజుకి ఇస్తాడు. సో అదన్నమాట ఇక్కడ అగ్నిదేవుడు ఇచ్చిన పాయసం సేవించడం వలన రాణులకైతే పుత్ర సంతానం కలుగుతుంది. అలా పుట్టిన వాళ్ళే మన రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు అలా జన్మిస్తారనమాట. ఇక్కడ రాముడు, భరతుడు, లక్ష్మణుడు అలాగే శత్రుఘ్నులు వశిష్ఠముని ఆశ్రమంలో విద్యను అభ్యసించడానికైతే వస్తారు. రామాయణం ఎలా జరిగిందో ఇలా విగ్రహ రూపంలో మనకు మొత్తం చూపిస్తున్నారు.
సో ఇక్కడ దాదాపు చాలా విగ్రహాలు ఉన్నాయి. ప్రతిదీ సీన్ బై సీన్ ఇక్కడ మొత్తం అంతా విగ్రహాల రూపంలో అయితే మనకు కనబడుతుంది. సో దీన్ని బట్టి మనము ఈజీగా మనము రామాయణం అనేది తెలుసుకోవచ్చు. చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో, సో వాళ్ళని ఒక్కసారి ఇట్లాంటి దేవస్థానాలకు కానీ ఇట్లాంటి ఒక క్షేత్రానికి అయితే మీరు తీసుకొని రండి. సో మీకు ఏంటంటే మీరు మీ పిల్లలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా బాగుంటుంది, అలాగే పిల్లలు నేర్చుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే చిన్నప్పుడు ఏదో టీవీలలో ఇలాంటి పౌరాణిక సినిమాలు అనేటి అట్లా మనం చూసాం, పెరిగాం కాబట్టి మనకు కొంచెమన్నా ఐడియా ఉంది. కానీ ఈ జనరేషన్లో వాళ్ళకు అసలు ఇది ఏందనేది కూడా తెలియదు. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి చరిత్రలను మనం ఏంటంటే పిల్లలకు నేర్పించే బాధ్యత ఖచ్చితంగా పేరెంట్స్కి అయితే ఉంది, ఒక హిందూగా పుట్టినందుకైతే. సో మీ పిల్లల్ని మాత్రం కంపల్సరీ ఇట్లాంటి క్షేత్రాలకైతే తీసుకొని రండి. అసలు చరిత్ర ఏం జరిగింది ఏందనేది వాళ్ళకు ఇలాగ దృశ్య రూపంలో చాలా తక్కువ ఉంటుంది కదా. సో ఆ దృశ్య రూపంలో మనము పిల్లలకైతే చూపెట్టొచ్చు, వాళ్ళకు కూడా ఈజీగా అర్థం కావడానికైతే ఉంటుంది. కొంచెం టైం దొరికితే కనుక ఒక్కసారి అయితే యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఏదైతే ఉందో నరసింహస్వామి దేవస్థానాన్ని కూడా దర్శించండి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది, ఇప్పుడు కొత్తగా కట్టారు కదా. సో అలాగే ఇక్కడ ఈ సురేంద్రపురిని కూడా దర్శించే ప్రయత్నం అయితే చేయండి. నాకు తెలిసి మీ లైఫ్లో ఒక గొప్ప క్షేత్రాన్ని అయితే విజిట్ చేశామనే ఫీలింగ్లో ఖచ్చితంగా ఉంటారు.
హనుమాన్ చరిత్ర. అంజనాదేవి తపస్సు చేస్తే
వాయుదేవుడు ఆంజనేయుడు
వాయుపుత్రుడు అంజనాదేవికి ప్రసాదం ఇచ్చిండు.
ఆంజనేయుడు జన్మించుట.
ఇక్కడ ఆంజనేయుడు జన్మించిండు.
సరే అంజనాదేవి.
కేసరి అంజనాదేవి ఆంజనేయుడిని ముద్దాడుతుండ్రు. అక్కడికి వెళ్ళి వాయుదేవుడు తన పుత్రుడు ఆంజనేయుడిని మొదట ఆకాశ విహారానికి తీసుకుపోయిండట. తర్వాత ఇక్కడ ఏంటంటే ఆంజనేయుడు పోయి సూర్యుని మింగిండు. తర్వాత ఆంజనేయుడిపై ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఉపయోగించిండు. ఇంకేమున్నది?
పైన గోడల్ని కూడా వదలకుండా విగ్రహాలను అయితే చాలా బాగా అయితే సెట్ చేశారు. అన్నీ అయితే కంటిన్యూగా వీడియోస్ రికార్డ్ అయితే చేయట్లేదు, అక్కడక్కడ మాత్రమే వీడియో మాత్రం రికార్డ్ చేస్తున్నాను. సో ఎందుకంటే అన్నీ రికార్డ్ చేయడం అంటే మనతోటి కాదు. సో ఇక్కడ చూడండి గోడ మీద హనుమాన్ ఎలా సెట్ చేశారో, చాలా బాగుంది కదా హనుమాన్ని.
ఇక్కడ లంకా నగరాన్ని కాపలా కాస్తున్న లంకిని ఉంది కదా, లంకిని నోట్లో నుంచి దూరి శిరస్సు పై నుంచి వెళ్ళేలాగా డిజైన్ చేశారు ఈ విగ్రహాన్ని అయితే. చూడండి, ఇక్కడ ఏదో రాస్తుంది కదా, ఇది మయసభ అంట. దుర్యోధనుడు పరాభవం పొందిన సభనంట. ఏది తాకకుండా జాగ్రత్తగా నడవకుంటే మనం కూడా ఇందులో పరాభవం పొందుతామని చెప్పేసి రాసైతే ఉంది.
ఏం పడతలేవు, ఏం తిరుగుతలేదు, ఏం కింద పడతలేవు.
ఇందులోకైతే వచ్చాం కానీ చాలా డిఫరెంట్గా ఉంది. అసలు కింద గ్లాసు పెట్టేసి అందులో నుంచి బల్బులు పెట్టేసి అంత డిఫరెంట్గా అయితే తయారు చేశారు ఇదంతా. చిన్నప్పుడు ఈ డైలాగ్ చాలాసార్లు వింటుంటే కదా, పాంచాలి పంచభద్రుక.
భీమా నన్ను పరిహసించున్నది
ఎదురుగా అయితే దుర్యోధనుడు అగో అలా నీళ్ళలో దిగుతాడు కదా, అంటే అలా పడి పరాభవం చెందుతాడు అనమాట.
మయసభ.
మయసభ నుంచి బయటకు వచ్చాక మనకు ఎదురుగా అయితే సమ్మక్క సారలమ్మ గద్దె కనబడుతుంది కదా. ఆడ మనం బెల్లం జోకుతాం కదా చెట్టు కాడ, గద్దె కాడ. సో అదనమాట సమ్మక్క సారలమ్మ అమ్మవార్లు మేడారం.
ఇక్కడ ఏంటంటే కలిపురుషుడు పరీక్షితుడు ఇద్దరు కలిసి సంవాదం మాట్లాడుకుంటారు అన్నట్టు. పరీక్షితుని మెడలో పాము కలేబారం వేయుట అన్నట, కలేబారం వేయుట.
ఇక్కడ శ్రీకృష్ణుడి జననం ఎలా జరిగిందనేది మొత్తం చూడొచ్చు.
సో ఇక్కడ వాసుదేవుడు యశోద బిడ్డను ఏంటంటే చెరట చెరసాలకు తీసుకొని వచ్చిండు. ఇక్కడ చూడండి, కంసుని మృత్యు గురించి యోగమాయ హెచ్చరించింది అన్నట్టు. ఇక్కడ ఇక్కడికి వచ్చేసరికంటే బలరామకృష్ణుల నామకరణోత్సవం, శ్రీకృష్ణుడు వెనుమూతలు తింటుండు అన్నట్టు.
శ్రీకృష్ణ బలరాములు రాక్షసులను సంహరిస్తున్నారు ఇక్కడ. సో ఇదంతా భాగవతానికి సంబంధించిన ఘట్టం అనమాట. ఇది అన్ని విగ్రహాలు కూడా.
ఇక్కడ శ్రీకృష్ణ సత్యభామల కళ్యాణ మహోత్సవం జరుగుతుందన్నమాట. జాంబవతుడు శ్రీకృష్ణుడు పోరాటం.
ఇక్కడ యుద్ధంలో సత్యభామ నరకాసురుణ్ణి అయితే చంపేసింది. అలాగే ఇక్కడ చూడండి, కుచేలుణ్ణి శ్రీకృష్ణ వారు సత్కరిస్తున్న సందర్భం అన్నట్టు ఇది.
ఇక్కడ శ్రీకృష్ణుల వారు చెట్టు కింద నిద్రిస్తున్న సమయంలో జర అనే వేటగాడు బాణం వేయడం వల్ల ఆ బాణము శ్రీకృష్ణ వారి పాదానికి గుచ్చుకుంటుందన్నమాట. సో ఇక్కడితోటి శ్రీకృష్ణ వారి అవతారం అనేది పరిసమాప్తం అవుతుంది. ఇదంతా పద్మవ్యూహం ఎలా ఉంటుందో మనకైతే చూపిస్తున్నారు. సో పద్మవ్యూహంలకు ఒక శత్రువు అయితే వెళ్తే కనుక మళ్ళీ తిరిగి రాడు ప్రాణాలతో అయితే. సో అలా ఉంటుందన్నమాట ఇది. ఇక యుద్ధంలో అభిమన్యుడైతే పద్మవ్యూహంలో ఇరుక్కుంటాడు. సో అతనికి పద్మవ్యూహంలోకి వెళ్ళడం తెలుసు కానీ అందులో నుంచి ఎలా బయటకు రావడం అనేది తెలియదు కాబట్టి సో అందులోనే మరణిస్తాడనమాట. పద్మవ్యూహం సెటప్ అయితే మామూలుగా లేదు, ఎందుకంటే ఈ చుట్టూరా మొత్తం సైనికులు పెట్టేసి అది చాలా చూడ్డానికి చాలా అంటే చాలా బాగుంది. పదకొండు గంటలకు లోపలికి వెళ్తే ఇప్పుడు సాయంత్రం పావుతొక్క ఐదు అవుతుంది. సో అప్పటి నుండి ఇప్పటిదాకా నాన్ స్టాప్గా తిరుగుతూనే ఉన్నాము లోపలికి. సో ఇక్కడ బయటకైతే వచ్చేసాము. ఇప్పుడు పక్కకైతే ఒక టెంపుల్ ఉంది, చూసేద్దాం రండి లోపలికి. ఈ టెంపుల్ వచ్చేసి హనుమతీశ్వర ఆలయం. సో ఇదైతే దీని ఇది మన surendrapuri ఆ గుళ్ళోనే పక్కకే ఉంటుంది. ఇక్కడ చూడండి నవగ్రహాలు ఉన్నాయి కదా. సో ఆ గ్రహాలలో అన్నీ మనం ఒక్క దగ్గరనే చూసుంటాం. కాకపోతే ఏంటంటే ప్రతి గ్రహానికి ఇక్కడ వేరువేరుగా గుళ్ళు అయితే ఉన్నాయి. సో ఆ ప్రతి ఒక్క గ్రహానికి సంబంధించిన కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ కూడా సహా అది పెయింట్ వేశారనమాట గుడికి. ఎదురుగా కనబడుతుంది కదా, ఇది హనుమతీశ్వర ఆలయం అన్నాం కదా. సో అదే టెంపుల్ అనమాట ఇది. లోపలైతే పంచముఖ హనుమాన్ విగ్రహం అయితే ఉంటుంది. సో లోపలికైతే వెళ్దాం, వెళ్ళి చూద్దాం. మరి వాళ్ళు రికార్డ్ చేయిస్తారా లేదా అనేది తెలీదు. సో ట్రై అయితే చేద్దాం ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాం పదండి. టెంపుల్ లోపలైతే చూడడానికి చాలా బాగుంది, చూసారు కదా. సో భక్తులైతే ఎక్కడ కనబడట్లేదు ఎక్కువ మంది అయితే, కానీ చాలా ప్రశాంతంగా అయితే ఉంది. లోపలికి వచ్చాక మనకు ఎదురుగా అయితే కనబడుతుంది కదా పంచముఖ శివయ్య విగ్రహం. సో స్వామిని దర్శించుకున్న తర్వాత ప్రదక్షిణ చేసిన తర్వాత మళ్ళీ పంచముఖ హనుమాన్ దగ్గరికి వెళ్దాం. పంచముఖ ఆంజనేయ స్వామిని అయితే దర్శించి నమస్కారం చేసుకొని పక్కనే ఉన్న వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడి వెంకటేశ్వర స్వామి దర్శనం అనంతరం అయితే surendrapuri క్షేత్ర దర్శనం మొత్తం సమాప్తమైతే అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరో వీడియోతోటి మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు సెలవు, కృతజ్ఞతలు.
Audio Jungle.